Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, నూతన వీక్, సోమవార దినాన్ని ప్రభు ఇచ్చాడు. మీ అందరికీ సోమవారము శుభాకాంక్షలు. రెండు ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మదేవుడు మనకిచ్చిన లేఖనాలను చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడో చరణం నుండి పదిహేనో చరణం వరకు చదువుకుని మనము దైవధ్యానం చేద్దాం. నా అంతరంద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టినవాడను, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన వాడను. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను. నియమింపబడిన దినముల్లో ఒక్కటైనను ఒక్కటైనా కాకమునుపే నా దినములనియు నీ గ్రంథములో లిఖితములాయెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి Yesukreesthu ప్రభు యొక్క జననమును గురించి, ఆయన ఆది సంభూతుడు, పరమందు ఒక జన్మ, ధరయందు ఒక జన్మ ప్రభువారికి ఉంది అని మనం ధ్యానం చేస్తూ వచ్చాము. పరమందు జన్మ గురించి మరి గడిచినటువంటి ఎపిసోడ్లో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే ఆ క్రమంలోనే మనము ఈ హెబ్రీ పత్రికలో ఆది సంభూతుణ్ణి మరలా రప్పించిన రప్పించినప్పుడు అనే మాటను కూడా మనము కొంత ధ్యానం చేశాం. ఆది సంభూతుణ్ణి మరలా రప్పించినటువంటి ఆ క్రమంలో జరిగినటువంటి కార్యం ఏమిటి? ఆది సంభూతుణ్ణి ఆ వాక్యం ఒకసారి చదువుకుందామా? హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనంలో, మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుణ్ణి మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలెనని చెప్పుచున్నాడు. భూలోకమునకు ఆది సంభూతుణ్ణి మరలా రప్పించాడు అంటే మునుపొకసారి మరొకసారి రెండు జన్మలని అర్థం. పరమందు ఒక జన్మ, భూమి మీద ఒక జన్మ. ఈ భూమినికి ఆయన ఆయన జన్మించటానికి రప్పించినప్పుడు, ఆయనను రప్పించిన తర్వాత జరిగిన కార్యములు ఏమిటి అంటే, ప్రపంచములు నిర్మించబడ్డాయి, ప్రకృతి నిర్మించబడింది. దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి ఆ మాటల్లో ఆ పైన మొదటి వచనంలో చదువుకుంటే, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కూడా ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన ప్రపంచములను నిర్మించాడు. కలిగినదేదియు ఆయన లేకుండా కలుగలేదు అని మనకు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చాలాసార్లు మనము మనము బోధించుకున్నాము, చాలాసార్లు మనము చదువుకున్నాము. దైవజనాంగమ, మరొకసారి ఆ వాక్యాన్ని మనం చూసినట్లయితే అక్కడేమని ఉంది అంటే, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. ఏమండి, ఆయనే సమస్తానికి మూలకారకుడు అని ఇక్కడ మనకు రాయబడింది. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము ఆ మూడవ వచనంలో, కలిగినది ఏదియు ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు.
కలిగి ఉన్నదేది?
చూడండి, సమస్తం ఆయన ద్వారానే కలిగింది. కలిగి ఉన్నదేదియు ఏంటంట, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయన ద్వారానే సమస్తము కలిగాయి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అందులో ఇప్పుడు చదువుకున్న మూలవాక్యంలో ఒక మాట, మనుషుణ్ణి దేవుడు కలుగు చేశాడు. మనుషుణ్ణి దేవుడు కలుగు చేశాడు. దాన్ని బట్టి సాక్ష్యం ఇస్తున్నాడు ఎవరు అంటే దావీదు మహారాజు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు?
నీవు నన్ను నిర్మించిన విధము చూడగా నాకు ఆశ్చర్యము భయము కలుగుతుంది. ఎలా నిర్మించాడు అంటే ఆది కాండంలో మనకు తెలుసు, రెండో అధ్యాయము ఏడో వచనంలో దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. నరుడేమయ్యాడు? జీవాత్మ. దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించాడు, నరుణ్ణి తయారు చేశాడు, బొమ్మను చేశాడు. నాసికారంధ్రాల్లో జీవవాయువు ఊదినప్పుడు ఏమైంది అంటే నరుడు జీవించు ఆత్మయ్యాడు, దేవుడేమో పరమాత్మయ్యాడు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏమిటి అంటే, మరి ఆ ప్రసంగి భక్తుడు ఒక మాట తెలియచేయుచున్నాడు. ప్రసంగి భక్తుడు ఏమని తెలియజేయుచున్నాడు ప్రసంగి భక్తుడు అంటే, చూడండి, ప్రసంగి గ్రంథము ఆ పదకొండో అధ్యాయములో ఒక మాట మనకు కనిపిస్తుంది. ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయంలో ఒక మాట కనిపిస్తుంది. ఐదో వచనములో, చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఏ రీతిగా ఎదుగుచున్నవి నీకు తెలియదు, గాలి ఏ త్రోవన వచ్చునో నువ్వెరుగవు, అలాగుననే సమస్తమును జరుగుచు దేవుని క్రియలు దేవుని క్రియలను నువ్వెరగవు. చూలాలి గర్భమందు ఎముకలు పెరుగుతున్నాయి అంటే పిండముగా ఉన్నప్పుడు ఆ బిడ్ బిడ్డను ధరించినటువంటి ఆ స్త్రీ గర్భంలో ఆ ఎముకలు ఎలాగా, ఎవరు దాన్ని ఉత్పత్తి చే ఎవరు దాన్ని పెంచుతున్నారు, ఎవరు ఉత్పత్తి చేస్తున్నారు, ఎవరు దానికి బలమునిస్తున్నారు అంటే అది దేవాతి దేవుడే, విశ్వసృష్టికర్త, ఆయనే సమస్తమును కలుగు చేసినటువంటి దేవుడు అని లేఖనము మనకు స్పష్టంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. ఏబు భక్తుడు కూడా సాక్ష్యం ఇస్తూ ఉంటాడు. పదో అధ్యాయంలో ఏబు గ్రంథము పదో అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటుంది. పదో అధ్యాయంలో ఏబు భక్తుడు ఏమంటాడంటే ఇక్కడ పదో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తే, జిగటమన్నుగాను నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము, నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టుతూ పెట్టితివి కదా, చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను స్పందించితివి.
బంధించితివి.
ఎముకలతోనూ నరములతోనూ నన్ను స్పందించితివి, జీవమును అనుగ్రహించి నా జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. సంరక్షణ, సంరక్షించాడు. సంరక్షణ చేత ఆత్మను కాపాడాడు. ఎముకలతోనూ నరములతోనూ మాంసముతోనూ కప్పి జున్నుగడ్డగాను పెరుగుగా ముద్రగా ముద్దగా చేసి పిండమును తయారు చేసినటువంటి దేవుడు ఎవరయ్యా అంటే ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu. ఆ విషయము ఇక్కడ దావీదు నూట పంతొమ్మిదవ కీర్తనలో దావీదిస్తున్నటువంటి సాక్ష్యము. దైవజనంగమ దావీదు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు అంటే, పిండమునై నేనుండగా నీ కన్నులు పిండమునై నేనుండగా నీ కన్నులు నన్ను చూసెను అని దేవుని దగ్గర ఆయన ప్రార్థన చేస్తున్నాడు, లేదంటే పాట పాడుతున్నాడు. చూడండి, మళ్ళీ చదువుదాము. నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదమూడో చరణం ఏమని ఉందంటే, నా అంతరంద్రియములు నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. ఎలా నిర్మించాడు అంటే అక్కడ జున్నుగడ్డగా పేరబెట్టాడు, పాలు పోసినట్టు పోశాడు. ఏమండి, తల్లి గర్భంలో. అందులో ఏం చేశాడు అంటే మాంసము తయారు చేశాడు, ఎముకలు తయారు చేశాడు, నరములు తయారు చేశాడు, చర్మాన్ని తయారు చేశాడు. దేవుని సృష్టి ఎంత గొప్పదో చూడండి. అందుకు అసలు ఇంత ఆశ్చర్యంగా నన్ను కలుగు చేశావు, నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయమును పుట్టుతుంది అంటాడు. ఏమంటాడండి? ఏమంటాడంటే, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అసలు దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి, ఎందుకు గణపరచాలి అంటే, నిన్ను నిర్మించిన విధానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ, ఈ చేతులు ఎలాగొచ్చాయి, కన్నులు ఎలాగొచ్చాయి, అసలు ఎంత ఆశ్చర్యము మానవుని యొక్క నిర్ నిర్మాణము, మానవుల యొక్క తల్లిదండ్రులు ఈ ఈ నిర్మాణం చేయగలరా అని ఆలోచించి దేవుడు చేసిన కార్యాలను జ్ఞాప్తిలోకి తెచ్చుకొని దావీదు ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యపడటమే కాదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. నీ కార్యములు ఆశ్చర్యములు, నీ కార్యములయ్యా ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉంది. ఆ సంగతి నీవు నేను తెలుసుకోవాలి. మనిషి అయిన ప్రతి ఒక్కడు ఈ విషయం తెలుసుకోకుండా భూమిని విడిస్తే నష్టపోతాడు. అంతేకాదు, పాతాళంలోకి దిగిపోతాడు, నాశన పాత్రలోకి వెళ్ళిపోతాడు. అందుకనే సృష్టికర్తను పరిశీలించి పరీక్షించి జాగ్రత్తగా తెలుసుకోవాలి.
ఈ రోజుల్లో సృష్టికర్తను తెలుసుకోకుండా ఈ లోకంలో ఏదో శారీరకంగా బలం ఉందని, ధనముందని, ఇంకా మనుషులు పెట్టుకున్న కులం ఉందని, ఏమండి రకరకాల బలాలు చూసుకొని విర్రవీగుతున్న సమాజమా, నీ నిర్మాణం ఏమిటో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నిన్ను నిర్మించిన వాడు ఎవరో ధ్యానం చేయి, అధ్యయనం చేయి. దావీదు ధ్యానం చేశాడు. మహారాజు అండి ఆయన, ఆయనకేమి కొదువా? ఆయన ధ్యానం చేసి ఏమంటాడు తెలుసా? నీ కార్యములు ఆశ్చర్యములయ్యా, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నదయ్యా, రహస్యమందు నన్ను పుట్టించావయ్యా, నన్ను రహస్యమందు నేను రహస్యమందు పుట్టినవాడును అయినప్పటికీ రహస్యమందు పుట్టినా సరే నేను ధ్యానం చేశానయ్యా అంటూ భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన వాడునయ్యా. నా ఆత్మ భూమిలో భూమిలో నా ఆత్మ నిర్మించబడింది. అక్కడి నుంచి తీసుకొచ్చి తల్లి గర్భంలో తల్లి గర్భంలో పాలు పోసి పేరబెట్టినట్లు, జున్నుగడ్డ పెట్టినట్లు, ఆ జున్నుగడ్డకు నర్మములు కప్పావు, ఆ జున్నుగడ్డకు ఎముకలు తయారు చేశావు. ఆ ఎముకలు తయారు చేసినటువంటి ఆ పిండముకు, నరములు పొదిగినటువంటి ఆ పిండముకు మళ్ళీ శరీరమును తయారు చేశావు. ఎంత గొప్ప దేవుడు అయ్యా! నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయము పుడుతుంది అని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నాకు నాకు కలిగి ఉన్న ఎముకలు నీకు మరుగై ఉండలేదు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను. హల్లెలూయా. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను. పిండములో తయారు చేసినప్పుడే ఇవన్నీ చేశావు, అందుకే ఆశ్చర్యము భయం కలుగుతుంది. దయచేసి నువ్వు క్రైస్తవుడు ఇంతకు ముందే ప్రభు నమ్ముంటే ఆయన చెప్పిన కార్యాలు జాగ్రత్తగా చేయి, ఆయన మాట విను, ఆయన ఆజ్ఞకు లోబడు. ఒకవేళ నువ్వు క్రైస్తవుడు కాకుండా ఈ మాటలు వింటుంటే ఆలోచించు, నిన్ను సృష్టించిన సృష్టికర్త కేవలం నీ తల్లిదండ్రులు మాత్రమే కాదు. తల్లిదండ్రులు అవసరమే, అదొక క్రమము. ఆ క్రమంలోని బిడ్డలు పుట్టాలి, ఆ బాంధుత్యంలోని బిడ్డలు పుట్టాలి. కానీ ఆ క్రమం పెట్టి ఆ క్రమాన్ని ఆశీర్వాదించి బిడ్డలనిచ్చే దేవుడు విశ్వసృష్టికర్త, ఆయనే ఆది సంభూతుడు, సమస్త నిర్మాణానికి కారకుడు. కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆ యేసు ప్రభు ద్వారే సమస్తము కలిగెను. తెలుసుకో, దీవించబడు, పరలోకానికి వారసుడివి, హక్కుదారుడివి కా. తెలుసుకుంటే ఆయన మాట విను, ఆయనకు లోబడి పనిచేయి, ఆయన సింహాసనం దగ్గర ఆయన పక్కన కూర్చోవడానికి సిద్ధం కా. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. రండి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యము అందరికీ ఆశీర్వాదకరంగా మలిచి దినదీవ్య దిన రక్షణ దయచేసి మా ముందున్న ఈ వారమంతా మీ సన్నిధి కాపుదల మాకుంచి కాచి కాపాడి నడిపించి మహిమ పొందమని చిరుమాను మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.